హలో అందరికీ, ఈరోజు అయితే నేను వ్యాక్స్ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. నేనైతే వ్యాక్స్ మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. నార్మల్గా స్ట్రిప్స్తో చేస్తారు కదా, ఆ వ్యాక్స్ అయితే నేను చేయను. ఇంట్లో చేసుకున్న వ్యాక్స్తోనే చేస్తానన్నమాట. నా దగ్గర ఉన్న వ్యాక్స్ అయితే అయిపోవచ్చింది, అందుకని చేస్తా ఉన్నా. లాస్ట్ కొంచెం ఉంది, అందుకనేసి ప్రిపేర్ చేస్తా ఉన్నా ఈరోజు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. నా కస్టమర్స్ అయితే ఎన్నిసార్లు అడిగింటారో, ఎట్లా చేశారు మీరు ఇది, ఎట్లా చేస్తారు అని. ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది. ఈ వ్యాక్స్కి స్ట్రిప్స్తో చేసే వ్యాక్స్కి డిఫరెన్స్ ఏమంటే, స్ట్రిప్స్తో చేసేది కొంచెం హాట్గా కాలిపోతా అట్లా ఉంటుంది కదా, వేడి వేడిగా వేసి చేస్తాం కదా. కొంతమందికి చిన్న చిన్న గుల్లల్లాగా రావడం, కొంతమందికి ఒక టూ టైమ్స్ అలా హెయిర్ రాకోకుంటే టూ టైమ్స్ అలా చేస్తాం కదా, అలా చేసినప్పుడు స్కిన్ వచ్చేయడం అట్లా అవుతుంది. ఇదైతే అస్సలు ఏ ప్రాబ్లం ఉండదండి, నీట్గా ట్యాన్ రిమూవ్ అవుతుంది. అలాగే హెయిర్ కూడా లోపల నుంచి వచ్చేస్తుంది. అందువల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది తొందరగా అయితే ఉండదు. వ్యాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ నేను వచ్చేసి ఒక కేజీ చక్కెర తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి పెద్ద సెరవ కానీ కొంచెం మందంగా ఉండే కుక్కర్ గిన్నె కానీ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల అడుగంటకోకుండా వ్యాక్స్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి నేను తీసుకున్న వన్ కేజీ చక్కెర అంతా వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి స్ప్రైట్ బాటిల్ అయితే తెచ్చానండి. ఎందుకు అంటే స్ప్రైట్ వేసుకోవాలి, ఇందులో స్ప్రైట్ కానీ సెవెన్ అప్ కానీ ఏదో ఒకటి వేసుకోవాలి. ఏది లేకోకుంటే సోడా అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక హాఫ్ బాటిల్ వేస్తున్నానండి. తర్వాత చిన్న టీ కప్ అయినా వాటర్ అయితే పోస్తున్నా. ఇది మనకి అందాజుగా ఎలా తెలుస్తుందంటే, మనం మొత్తం చక్కెర అంతా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పై పైన వాటర్ తేలకోకుండా కరెక్ట్గా సరిపోతుంది వాటరు. అప్పుడు మనకి కరెక్ట్గా ఉన్నట్లు, వాటర్ ఎక్కువ పోయకూడదు. ఒకవేళ బై మిస్టేక్ పడితే కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవాలి గ్యాస్ పైన, అంతే. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకోకుండా చాలా బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలా అక్కడక్కడ చక్కెర కరక్కోకుండా అలాగే ఉనిందంటే అది అట్లే ఉండిపోతుంది మనకి లావు లావుగా. మనం చేతిపైన వేసుకున్నప్పుడు కొంచెం స్కిన్కి తగులుతా పెయిన్ వస్తుంది కదా, అందుకోసం ఎక్కడ గడ్డలు లేకోకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. తర్వాత గ్యాస్ పైన పెట్టిన తర్వాత కూడా మనం ఇలా స్పూన్తో కనీసం వన్ మినిట్కి ఒకసారైనా నీట్గా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. నేనైతే కంటిన్యూగా అక్కడే ఉంటుంది మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. ఎందుకు అంటే మా బాబు అట్లా వచ్చినా కూడా చాలా ప్రమాదం ఇది. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నట్లయితే కొంచెం సేఫ్టీగా చేసుకోండి, ఎందుకు అంటే ఇది పాకం కదా, అందుకోసం. నేనైతే ఈ వ్యాక్స్నే వాడతానండి చాలా ఇయర్స్ నుంచి, చాలా బాగా పనిచేస్తుంది. హ్యాండ్ పైన మనకి ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అంత తొందరగా ఉండదు, చాలా బాగా వస్తుంది స్కిన్ కూడా. ఈ వ్యాక్స్ వచ్చేసి మనకి హెయిర్ని లోపల నుంచి డీప్గా తీసేస్తుందండి. అందువల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది తొందరగా ఉండదు, అందులో మళ్ళీ పల్చగా అయిపోతుంది, హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉండదు. తర్వాత ఇందులో ఒక పెద్ద స్పూను ట్యాన్ రిమూవల్ పౌడర్ అయితే వేస్తున్నా. ఎందుకంటే స్కిన్ పైన ఏదైనా ట్యాన్ ఉన్నా కూడా అలాగే షైనీగా రావడానికి స్కిన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇది పౌడర్ వేసిన తర్వాత గడ్డలు కట్టకుండా బాగా నీట్గా తిప్పేసుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్ తెల్ల తెల్లగా వచ్చేస్తుంది పైన, ఏం కాదు. తర్వాత వచ్చేసి ఈ కలర్కి వచ్చేస్తుంది మొత్తం గోల్డ్ కలర్కి. చూడండి, మనకి మెల్లిగా మెల్లిగా గోల్డ్ కలర్కి చేంజ్ అవుతూ ఉంది.
ఇది మొత్తం కంప్లీట్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లోనే గ్యాస్ తగ్గించే ఉంచాలండి, తక్కువ మంట పైన పెట్టాలి. ఇది ఇది రెడీ అయిందా కాలేదా అని చెక్ చేసుకోవడానికి ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా కొంచెం వేసామంటే ఒక చిన్న బాల్ లాగా రావాలి ఆ పాకం చేతిలోకి, అప్పుడే మనకి కంప్లీట్ అయినట్లు. ఇప్పుడైతే రాలేదు కదా, కాబట్టి ఇంకా కాసేపు గ్యాస్ పైనే ఉంచాలి. ఇది కొంచెం గోల్డ్ కలర్కి చేంజ్ అయిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని జ్యూస్ తీసుకొని ఈ జ్యూస్ని అయితే ఇందులో వేస్తున్నానండి. ఓన్లీ ఒక కాయ మాత్రమే వేశాను ఒక కేజీకి. ఒకవేళ నిమ్మకాయ లేకోకుంటే ఆ ప్లేస్లో అయితే సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా లెమన్ అయినా సాల్ట్ అయినా వేయడం వల్ల మనకి ట్యాన్ అయితే చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది స్కిన్ పై నుంచి. నేనైతే నాకు కావాలన్నప్పుడు ఒకేసారి ఒక ఫైవ్ కేజీస్ అలా తెచ్చుకొని చక్కెర రెడీ చేసి పెట్టుకుంటాను. కానీ ఈసారి మాత్రం కొంచెమే తెచ్చుకున్నాను. వీడియో చేసి చూపిద్దాం, తొందరగా అయిపోతుంది కదా అనేసి ఇలా చేస్తున్న వన్ కిలో తెచ్చి. దీన్ని మనం ఒకసారి రెడీ చేసుకొని వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఏం పాడవదు అసలు. నార్మల్గా స్ట్రిప్స్తో చేస్తారు కదా, దానికంటే కూడా ఇదైతే చాలా బెస్ట్ అండి. చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే అసలు వేడి ఉండదు, అంత పెయిన్ కూడా అనిపించదు. మనం చేసేటప్పుడే కొంచెం లైట్గా పెయిన్ అనిపిస్తుంది అంతే, తర్వాత అయితే కొంచెం కూడా అనిపించదు. ఇది ఒక్కసారి రెడ్ కలర్కి చేంజ్ అయిన తర్వాత మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం పాకాన్ని ప్లేట్లో వేసుకొని, ఎందుకు అంటే ఇది రెడీ అయిందా కాలేదా అనేది అది అలా చూస్తేనే తెలుస్తుంది, లేదంటే తెలియదు, గడ్డగట్టిపోతుంది మళ్ళీ. ఇలా ప్లేట్లో వేసినప్పుడు మన చేతికి చిన్న బాల్ లాగా రావాలండి, అప్పుడే రెడీ అయినట్లు. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే రాలేదు. ఇప్పుడు వేస్తున్నా చూడండి, ఇప్పుడు వేసా కదా, ఇప్పుడు మనం చేతికి తీసుకున్నామంటే చిన్న బాల్ లాగా రావాలి. ఇప్పుడైతే లైట్గా వస్తూ ఉంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దించేస్తాను. చూడండి లైట్గా వస్తూ ఉంది కదా, కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. అలా సాఫ్ట్గా మెత్తగా అవ్వకుండా కొంచెం లైట్గా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది, చిన్న బాల్లాగా వచ్చేసింది, గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడైతే రెడీ అయిందండి. ఇంకా ఆఫ్ చేసుకోవాలి స్టవ్. మీరే చూడండి, కలర్ కూడా కంప్లీట్గా గోల్డ్ కలర్కి అయితే చేంజ్ అయిపోయింది. మనకి కలర్తో అయితే సంబంధం లేదండి. మనం ప్లేట్లో వేసుకున్న తర్వాత పాకం చిన్న బాల్లాగా చేతికి వచ్చిందంటే అప్పుడు రెడీ అయినట్లు. మనకు ఇలా వేసినప్పుడు మనకి చేతికి అయితే చిన్న బాల్లాగా రావాలి, మరీ అంత గట్టిగా ఉండకూడదు, మరీ అంత మెత్తగా ఉండకూడదు. బాల్ కూడా కరెక్ట్గా మెత్తగా గట్టిగా లేకోకుండా మామూలుగా ఉండాలి. ఇది ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా దీన్ని అయితే వెంటనే డబ్బాలో పోసుకోకూడదండి, మొత్తం చుట్టుకొని పోతుంది పాకం కాబట్టి. దీన్ని మొత్తం చల్లగా అయిపోయి కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా, ఆ టైంలో పోసుకోవాలి మనం వేరే డబ్బాలోకి. ఈ పాకం రెడీ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. చెయ్యి మీద పన్నా దీంట్లో చెయ్యి అలా పెట్టినా కూడా చూడ్డానికి అప్పుడే బొబ్బలు వచ్చేస్తాయి. నేనైతే దీన్ని కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే నేను అలాగే వదిలేసాను. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత అయితే ఇలా ఉందండి. మనం ఇలా ఉంచామంటే కొంచెం ఈజీగా వచ్చేలాగా ఆ వెచ్చదనం ఉంచాలి, ఎందుకంటే మళ్ళీ గిన్నె కంటకపోకుండా మనకి ఈజీగా డబ్బాలోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తం వంచేసుకోవాలండి. కొంచెం అడుగున ఉన్నిందంటే మన స్పూన్తో మొత్తం తీసుకుని డబ్బాలో వేసుకుంటే సరిపోతుంది.
మరీ ఎక్కువగా గడ్డగట్టిపోయింది అని అనుకుంటే కూడా కొంచెం వేడి చేసి డబ్బాలో పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను చేసుకున్న గిన్నెకైతే అడుగున కొంచెం ఉంది కదా, దాన్ని గ్యాస్ పైన పెట్టి కొంచెం వేడి చేస్తున్నా. వేడి చేసిన తర్వాత పోసుకోవచ్చు డబ్బాలో. ఇలా మొత్తం నేను ప్రిపేర్ చేసుకున్న వ్యాక్స్ అంతా అయితే ఈ డబ్బాలోకి తీసుకున్నానండి. మనం డబ్బాలో వేసుకున్న తర్వాత కంప్లీట్గా కూల్ అయిన తర్వాత అయితే మన ఫింగర్తో ఇలా అన్నామంటే కొంచెం లోపలికి ఈజీగా పోయేలాగా ఉంటుంది. ఇలా ఉందంటే మనకు కరెక్ట్గా వ్యాక్స్ రెడీ అయినట్లు. ఇప్పుడు నా హ్యాండ్ పైన అయితే వేసి చూపిస్తా చూడండి వ్యాక్స్ ఎలా చేసుకుంటానో. నేనైతే త్రీ మంత్స్ అయిందండి వ్యాక్స్ చేసుకొని, కొంచెం కొంచెం వచ్చి ఉన్నాయి హెయిర్. నేను ఎంత దగ్గరికి పెట్టినా కూడా అంత క్లియర్గా ఏం కనపడట్లేదు, కానీ నేను చూపిద్దామనేసి నా హ్యాండ్ పైన చూపిస్తా ఉన్నా. ఒకటి వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న వ్యాక్స్, ఇంకోటి వచ్చేసి ఒక కప్పులో వాటర్ అండి. కొంచెం వ్యాక్స్ అయితే తీసుకున్నా నేను. కొద్దిగా వాటర్లో తడుపుకుంటూ హ్యాండ్ని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనము హ్యాండ్ పైన వ్యాక్స్ వేసుకున్నప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది మనకి. ఇప్పుడు నా హ్యాండ్ పైన వేసి చూపిస్తా చూడండి. హ్యాండ్కి మనము మనకి ఎలా కంఫర్ట్గా ఉందో తీయడానికి ఆ విధంగా వేసుకోవాలి. నేను వచ్చేసి ఇలా పైకి వేస్తున్నా, మామూలుగా అయితే ఇట్లా కిందికి వేసుకోవాలి, కానీ ఇప్పుడు పైకి వేస్తా ఉన్నా. నేను చేస్తాను కాబట్టి నాకు ఇదే వాటం కాబట్టి. చూడండి మనకి ట్యాన్ ట్యాన్ అయితే ఎంత బాగా రిమూవ్ అయిందో ఈజీగా దాంట్లోనే కనపడిపోతుంది వీడియోలోనే. మనం చేసిన వెంటనే మనకైతే డిఫరెన్స్ అయితే అర్థమైపోతుందండి హ్యాండ్ పైన. చూడండి ఇప్పుడు హ్యాండ్ ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా హ్యాండ్స్కైనా నెక్కుకైనా ఫుల్ బాడీకైనా వ్యాక్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎక్కడైనా అంటుకునిందంటే మనం వాటర్తో కడుక్కోకుండా జస్ట్ ఈ వ్యాక్స్ని అట్లా టచ్ చేసామంటే అది ఊడొచ్చేస్తుందండి హ్యాండ్ పైన అయినా ఎక్కడైనా కూడా. తర్వాత వచ్చేసి నేను లెగ్గుకి చేసి చూపిస్తా చూడండి. కొంచెం ఎక్కువ హెయిర్ ఉంటాయి కదా, వాళ్ళకి చేసి చూపించానంటే డిఫరెన్స్ అర్థమవుతుంది. కానీ అంత హెయిర్ ఉండేవాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ నాకు కస్టమర్ లేరు, అందుకోసమని నా లెగ్గు పైనే చూపిస్తా ఉన్నా. లెగ్గుకు కూడా చిన్న చిన్న హెయిరే ఉన్నాయండి, అంత ఎక్కువ హెయిర్ అయితే లేవు, కానీ నేను వేసి చూపిస్తా ఉన్నా చూడండి. నాకైతే కూడా చిన్న చిన్న హెయిర్ కూడా చాలా ఈజీగా వచ్చేసినాయి. డిఫరెన్స్ అయితే మనకి ఎక్కడ చేసినా కూడా అప్పుడే తెలిసిపోతుందండి. ట్యాన్ రిమూవ్ అవుతుంది, హెయిర్ కూడా లోపల నుంచి నీట్గా వచ్చేస్తాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి లెగ్గుకి, ఇక్కడ వేసి చూపిస్తాను నేను. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ వస్తుంది మనకి వ్యాక్స్. అలాగే చాలా బాగా ట్యాన్ రిమూవ్ అవుతుంది, హెయిర్ రిమూవ్ అవుతుంది. ఇక్కడ చూడండి డిఫరెన్స్ అర్థమవుతా ఉంది ఈజీగా. హెయిర్ హెయిర్ ఉన్నాయి ఒక చోట హెయిర్ లేవు. నేనైతే ఈ వ్యాక్స్ని యూస్ చేస్తానండి చాలా ఇయర్స్ నుంచి, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మనం డబ్బాలో వేసి పెట్టుకుంటాం కదా, అది చాలా డేస్కి ఓపెన్ చేసామంటే గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు దాన్ని వేడి చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని వాటర్ని బాగా కాంచి ఆ కాగే నీళ్ళల్లో మనం డబ్బాని పెట్టామంటే మెల్ట్ అయిపోతుంది, అంతే, బాగా వచ్చేస్తుంది. మనం దాంతో చేసేసుకోవచ్చు వ్యాక్స్. వీడియో కూడా ఎవరికైనా యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.